నెల్లూరు నగరంలోని AC Subbareddy stadium AC Subbareddy walkers ఆధ్వర్యంలో పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు నీలి సుబ్బరామయ్య, రాఘవరెడ్డి విచ్చేయడం జరిగింది. మరియు విజయ ఈ కార్యక్రమంలో walker international coordinator Nalabolu Balaramaiah Naidu, AC Subbareddy walkers గౌరవ అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు, అధ్యక్షులు దాసరి అనంత రామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, కోశాధికారి అరిగిన సాయిరాం, వాకర్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అనంతరామారావు, నేను AC Subbareddy stadium walkers association president. ఈ పౌష్టికాహార కార్యక్రమం మా అసోసియేషన్ ద్వారా ఎంతో ప్రతిష్టాత్మకంగా గత 25 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ పౌష్టికాహార కార్యక్రమం 40 రోజులు జరపాలని భావించాము. కానీ అనుకోని విధంగా ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా లేట్ అయింది. అందువల్ల ఈ సంవత్సరం 15 రోజులు మాత్రమే నిర్వహించగలుగుతూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఈ క్రీడాకారులకి పౌష్టికాహారం అందించడం అనేది మా అదృష్టంగా మా అసోసియేషన్ భావిస్తూ ఉంది. అదేవిధంగా మేము కూడా భావిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కోడిగుడ్లు, తర్వాత బిస్కెట్లు, కేకులు, అరటిపండ్లు, వడలు, రకరకాల ఐటమ్స్ ప్రతిరోజు రకరకాలుగా పిల్లలందరికీ మరియు క్రీడాకారులకి, ఇక్కడికి వచ్చే వాకర్స్ మిత్రులకి అందరికీ కూడా సుమారుగా 900 మందికి నుంచి 1000 మంది దాకా అందరికీ పంచడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దాతలుగా వ్యవహరిస్తున్న మా అసోసియేషన్ సభ్యులు నీలి సుబ్బరామయ్య గారు, వారు జేఎల్గా చేసి రిటైర్ అయ్యారు. అదేవిధంగా ఏకొల్లు రాఘవరెడ్డి గారు, వారు ఈ అసోసియేషన్లో, ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ అసోసియేషన్లో ఎన్నో పదవులు అలంకరించి ఉన్నారు. వారిద్దరికీ మా అసోసియేషన్ తర్వాత ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం మా అసోసియేషన్ సభ్యులు మరియు వాకర్స్ మిత్రులు అందరి సహకారంతో, అందరి దాతృత్వంతో చేయగలుగుతున్నాం. మేము ఒక్కరమే చేసేది కాదు, ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
క్రీడాకారులకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా ఏంటంటే మన ధర్మార్థ కామమోక్షాలు సాధించాలంటే, పురుషార్థాలు సాధించాలంటే శరీరం చాలా ముఖ్యం. కుమార సంభవంలో కాళిదాసు మహాకవి ఒక మాట అన్నాడు, శివుణ్ణి భర్తగా పొందేదానికి పార్వతీదేవి తపస్సు చేసింది. తపస్సు చేసినప్పుడు ఆమె శరీరం సారా శుష్కించిపోయింది. ఏమి ఆకు, కనీసం ఆకులు కూడా తీసుకోవటం మానేసింది ఆమె. అందుకనే పార్వతీదేవికి అపర్ణ అని పేరుంది. అప్పుడు కాళిదాసు మహాకవి ఒక మాట అన్నాడు, శరీరం ఆద్యంకలో ధర్మ సాధనం అన్నాడు. ఓ పార్వతి, మనం ధర్మార్థ కామమోక్షాలు సాధించాలంటే శరీరం చాలా ముఖ్యం, కాబట్టి శరీరం నీకు ఉండాలా అని అన్నాడు. అంటే దాని శరీరం కాపాడుకోవాలంటే సరైన ఆహారం తీసుకోవాలని చెప్పిన అర్థం. ఇక్కడ క్రీడాకారులు అందరికి కూడా ఈ పౌష్టికాహారం సరఫరా చేస్తూ వాళ్ళ యొక్క శరీర దారుఢ్యానికి దోహదం చేస్తున్నటువంటి ఈ ఏసీ స్టేడియం కమిటీ సభ్యులకు అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం కూడా నేను మహద్భాగ్యంగా నేను భావిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి AC Subbareddy stadium walkers association వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పౌష్టికాహార కార్యక్రమం గత సంవత్సరాలుగా AC Subbareddy stadium walkers association వారు స్టేడియంలో వచ్చే ఎండాకాలం సమ్మర్లో చిన్నపిల్లలు మరియు పెద్దలు వాకింగ్ చేసే వాళ్ళకి ఈ పౌష్టికాహారం ఒక స్ట్రెంగ్త్గా ఉంటుందని ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ విధంగా దిగ్విజయంగా చేసిన దానికి నేను వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున సంతోషపడుతున్నాను, అభినందిస్తున్నాను.
సురేంద్రబాబు, AC Subbareddy walkers association secretary. గత 25 సంవత్సరాల నుంచి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా AC Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా ఇక్కడ శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి దాతగా ఇస్తున్నటువంటి శ్రీ నీలి సుబ్బరామయ్య గారికి, మా ఏకొల్లు రాఘవరెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మా సభ్యుల సహకారం ఎంతో మరువలేనిది. మా సభ్యుల సహకారం అందరూ కూడా సహకరిస్తూ, దాతలు తీసుకొస్తూ, దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతూ ఉన్నాము. ఇది ఎక్కడ లేని విధంగా కూడా జరుపుతూ ఉన్నాం. క్రీడాకారులకి ఇది చాలా ఉపయోగం. వాళ్ళు ఈ ఎండలో బాగా ఆటలాడి శ్రమపడి ఉంటారు కాబట్టి ఈ పౌష్టికాహారం వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. గత 25 సంవత్సరాల నుంచి కూడా క్రీడాకారులకి ఇది అందిస్తూ ఉన్నాము. ఈ క్రీడాకారులు మన మైదానానికే కాకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పేరు తెచ్చుకొని మనకి మంచి పేరు తీసుకురావాలని మనసారా కోరుకుంటూ సెలవు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.